ఆధ్యాత్మిక నగరిగా భాసిల్లుతున్న రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని శ్రీ రామానుజ క్షేత్రంలో సమతాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో కన్నుల పండువగా కొనసాగుతున్న ఈ ఉత్సవాలు ఎనిమిదో రోజుకి చేరుకున్నాయి. ఈ నెల పంతొమ్మిది వరకు సమతాకుంభ్ ఉత్సవాలు జరుగుతాయి. ఉత్సవాల్లో భాగంగా పద్దెనిమిది దివ్యదేశ మూర్తులకు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు ఆరాధన, సేవాకాలం, హోమాలు నిర్వహించారు. ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు శాత్తుమురై తీర్థ ప్రసాద గోష్ఠి నిర్వహించారు. తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు నిత్య పూర్ణాహుతి, బలిహారణ కార్యక్రమం జరిగింది. ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు పద్దెనిమిది దివ్యదేశ మూర్తులకు తిరుమంచన సేవతో పాటు డోలోత్సవం, సామూహిక ఉపనయనాలు నిర్వహించారు. పెరుమాళ్లకు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి డోలోత్సవం నిర్వహించారు. ఉత్సవాలకు వచ్చిన భక్తులకు డోలోత్సవం యొక్క విశిష్టతని తెలియచేశారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు సాకేత రామచంద్ర స్వామి పద్దెనిమిది దివ్యదేశ మూర్తులు పద్దెనిమిది గరుడలపై తిరువీధి సేవగా యాగశాల ప్రవేశం చేశారు. రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు నిత్య పూర్ణాహుతి, మంగళాశాసనం, తీర్థ ప్రసాద గోష్ఠి కార్యక్రమాలు జరగనున్నాయి. శ్రీ రామానుజాచార్య నూట ఎనిమిది దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు ఈ నెల తొమ్మిదిన ఉత్సవారంభ స్నపనం, అంకురార్పణతో ప్రారంభమయ్యాయి.
భాష్యకారాయ మంగళం.
మంగళ
న్యామే నిరాసి ఆప్నుహి శ్రేయాం సమతి సమంగ్రా.
భగవద్ రామానుజాచార్యుల జన్మ నక్షత్రం ఆరుద్ర. ఈ నక్షత్రం రోజునే ఉత్సవాలని ఆరంభించటం ఆనవాయితీగా వస్తోంది. సమతా కుంభ్లో జరుగుతున్న పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలని కన్నులారా వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
స్వరూపాయ లక్ష్మీనాథాయ మంగళం.
శేషో వా సైన్యనా.
చేస్తున్నారు. శ్రీరామచంద్ర స్వామి గరుడ వాహనం మీద బయలుదేరుతున్నారు.